అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం పుల్లంపేట మండల పరిధిలో కార్పొరేషన్ రుణాల కొరకు రెండు వందల ముప్పై తొమ్మిది దరఖాస్తులు వచ్చాయి. పుల్లంపేట మండలానికి అరవై లక్షల రూపాయలు మంజూరయ్యాయి. ఈ అరవై లక్షల రూపాయలు మండలంలో ఉన్న కెనరా బ్యాంకు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు, స్టేట్ బ్యాంకు, వత్తలూరు ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంకు మేనేజర్లు ఆయా బ్యాంకులకు పరిశీలించి రుణాలను ఇవ్వడానికి తరలివచ్చారు. కార్పొరేషన్ రుణాలకు అప్లై చేసుకున్న దరఖాస్తులు ఒక్కసారిగా రావడంతో బ్యాంకు వారు దరఖాస్తు చేసుకున్న వారిని ఒక్కొక్కరిని పిలిచి అప్లికేషన్లు పరిశీలించి అర్హత ఉన్న వారికి లోన్ మంజూరు చేస్తామని తెలిపారు. ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది ఎవరికీ కూడా అసౌకర్యం తో తోపులాట జరగకుండా ఎంపీడీఓ ఏవో శ్రీధర్ శ్రద్ధ తీసుకున్నారు.
ఒకటి రెండు అంతే కదా.